అంటావు, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. కోరు వెచ్చని ఊపిరి రేయి వేణువులూదగా తొలి పొద్దు చిందేసనే. చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా బిగి కౌగిలాడేసనే. జడలాగాడే కవ్వించాడే రవి రాగాలే శృతి చేశాడే అధరాలలోని శుభలేఖ రాసి మరుడే.
వా
అద్దై చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ గనుడు చెల్లి ఎవడే ఈ కర్రోడు.
అక్క
నాది కది ముఖం కాదు, ఎర్రి ముఖమా? నాది కది ముఖం అయితే ఇది బాగా డబ్బును పడ్డ కోతి ముఖం లాగా లేదు.
ఏం కాదు,
అయినా ఇంత నలుపులో ఎరుపెక్కడ పట్ల ఒక్క చోట కూడా ఒక చోట ఉండాలి.
ఎక్కడా కనపడా, ఎక్కడా ఎక్కడా?
పసుపోతే కదా పళ్ళగిట్ట సరే క్లోజ్. నేను ఎరుపో నలుపో తేలాలంటే లోపల పోయి అర్థం పట్టావు.
అమ్మ అద్దం పట్టుకొస్తా.
నెమ్మది ఎందుకు తన కళాయిపోయి కాంతి తప్పుంటే
ఉండండి ఉండండి, నా అద్దం పట్టు.
నీ అద్దం బాగుంటుందంటే ఏంది బాగుండేది?
అవును,
నీ అద్దంలో నమ్ము,
ఏంటది లైవ్ లో ఉన్నారు చూసుకోండి.
అదే నమ్ము అని ముక్కు కూడా కనపడుతుంది.
మరి ముక్కు చూపించడానికి ఇలా చెప్పాలా? అదా నీకు నమస్కారం దేవుడు, బాగానే ఉంది. ఇప్పుడు సరే మీకు అద్దమే కదా కావాలి, నా గదిలో కావాల్సిన అద్దాలు ఉన్నాయి, రండి పోదాం.
నువ్వెక్కడికి?
నేనే వస్తా, నేను గదిలోకి వస్తా.
అదే నువ్వెక్కడికి? నువ్వెందుకే?
వస్తా బావా.
మేమేం గోళీలు ఆడుకుంటాను హోటల్ ఇక్కడ.
ఏమో నాకేం తెలుసు. నేను వస్తా.
అక్క నేను మంచం మీద ఉంటే, నువ్వు మంచం కింద ఉంటే సన్నివేశం చూసావనుకో చిన్న బిడ్డ చేస్తూ వస్తాయి.
నేను మంచం కింద ఉంటాగా, నేను మంచం పైన ఉంటాగా.
నేను ఎందుకు చెబుతున్నాను అర్థం చేసుకో.
ఆహా, నేను వస్తా.
పని చెయ్యి, ఈ రూపాయి తీసుకో, బఠానీలు కొనుక్కో, వాకిట్లో కూర్చొని ఒక్కొక్క ఇత్తనం ఈ సంవత్సరానికి ఒక తెగదు. సముద్రం విత్తనాలు కానీ పీతిలో ఒక తేలలేకపోతున్నానండి.
ఏటి కొట్టుకుంటూ తినాలా?
ఏ తింటా ఉండు, ఎవరన్నా వస్తే గదిలో ఎవరు లేరని చెప్పు.
అవునా, అలా చెప్పాలా? సరే బావా, ఇంకో రూపాయి వెళ్ళిపోతా.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, తొందరగా పంపించేది ఇవ్వండి.
ఎందుకు ఎందుకు
టాటా బై చీర ఇవ్వండి.
ఇవ్వండి. Tata bye bye, see you.
ఇదేంటంటే మళ్ళీ తాళ తెచ్చి బాయిలేసిందంట.
కాదండి, ముద్దుల బావగారని టాటా చిరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
దాని కాళ్ళకు దండం పెట్టాలండి.
పెట్టాలండి. యాండి వీళ్ళిద్దరు ఎవరు అందంగా ఉన్నారు?
మరి ఏమండి
మీ రంగనాయక మా చిత్ర?
ఇంకెవరండి, మన చిత్ర ఖాళీ కొట్టు ముందు బలాదు.
మరి వాళ్ళ ఇంటికి మీరెందుకు వెళ్ళారు 7-8 సార్లు?
అదే గడ్డి బుద్ధి తిని, అదే బుద్ధి గడ్డి తిని
అవునా? ఏం పాపం మర్యాదలు ఏం చేయలేదా?
చేయగనే కదండి.
మా ఇంటికి వచ్చారు మర్యాద కోసం, మా ఇంటికి వచ్చారు.
ఎప్పుడు ఎటు పిలవరండి, నువ్వు నువ్వు అంటారు ఏకవచనంలో.
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి, మర్యాద పుట్టిందే మా ఇంట్లో.
అంతే.
ఒక్కసారి నా చేత మర్యాద చేయించుకున్నారే గనక జీవిత కాలం మర్చిపోలేరు.
ఇప్పుడు మర్చిపోవాలి, అర్థమైందా?
అస్సలు మర్చిపోలేరండి.
నిజంగా అసలు మర్చిపోను.
నేను ఎలాంటిదానో తెలుసా? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ళ దాకా పాలిస్తా అంటుండా, ఐదేళ్ళ దాకా పాలిస్తా అంటుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ బూటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ బూటు నాకే వెయ్యరా. అప్పల కొండ నా బుజ్జిముండా, అప్పల కొండ బుజ్జిముండా, నా అప్పల కొండ రా మర్యాద చేస్తా.
ఏమండి మీ తర్వాత ఇంకెక్కడికి పోయింది?
యాండి
ఏంటండి
అలా
నేను పడిపోయేది ఏంటండి? చిన్న డబ్బులు కింద పట్టి ఏరుకుంటున్నా.
ఎక్కడ? సరే లేవండి లేవండి లేవండి, మెల్లగా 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 సాయం చేయనా?
ఎంత బాగుంది.
ఆహాహా, నేను అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను, మాతో మాట్లాడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు, ఉంగరాలు చూసుకోవడం మాత్రం మానడం లేదు. అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు, ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషణంలోకి వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడుకు పోగునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సాని కడల్బడవేయుట, దాములో రకవాగుట, చప్పుడౌ కరడి పైకము తట్టుట, భోగి పోలికల్ చాగి బల నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులం. రాగము తీయబూనుట, సరాగములాడుట. ఏమండోయ్ సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్య కోటికి పడగెత్తారని కూడా విన్నాం. మరి అంత మంచి కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
భలే వాళ్ళే. గర్భాధారణాడు గదిలో పడుగు పెట్టని పెట్టి చేస్తే నేను.
ఎవరు? అబ్బా,
మా మామలేడు ఒకటి 2000, ఒకటి 3000, ఒకటి 4000, మొత్తం 18,000 పెట్టి చేసిన రవణం రాలండి.
రవ్వల ఉంగరాలా?
ఒకటి 2000, ఒకటి 3, ఒకటి 4, 18.
2, 5, 9, 9,000 కదండి, 18 ఏమిటి?
ఇక్కడ కొంటే 9,000, ఇక్కడ కొనలా. ఆరు మిత్ర కంపెనీ చెన్నై.
ఓహో,
రాను బాను ట్రావెలింగ్, లాడ్జింగ్, బోర్డింగ్, ఎత్తుడా దింపుడా, మొత్తానికి కలిపి 18,000 అయితే ఇది గాలు రావాలన్న కారు ఎవడు పిలవండి,
ఆహా. ఇది మా ఇల్లు, ఏది కుర్చీ ఎత్తుతున్నా పెట్టి కింద నేనే అనింది, ఏం చేస్తా?
పిలవండి ఎవరు? మీరంటే కేసు డిస్మిస్.
అది అలా రద్దారికి. ఏమండి, ఈ ఉంగరాలు చాలా అందంగా ఉన్నాయండి, ఒకసారి ఇవ్వకూడదు, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను. ఆల్బెత్తర కంపెనీలో కొన్నారు, బెత్తర మొహం వేసుకుని. ఏ
ఎప్పుడో
సరే, తుప్పు పట్టిపోతే ఉమ్ము రాస్తారు.
పట్టుపోయింది. మన ఇంట్లో ఆమె ఏమన్నా ఉందా?
ఆముదం లేదు, మా అమ్మ దగ్గర ఏదో జిగురు ఉండు పట్టుకొస్తా.
వచ్చేసి వచ్చేసి వచ్చేసి
వచ్చిందా? మా అమ్మ పేరు చెప్పగానే వచ్చిందే. లా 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 లా.
అబ్బా!
ఆగండి, ఆగండి.
ఆవ్!
ఏమండి, ఎంత నొప్పైనా కడుపు దాటింది ఆగే.
ఆవ్! ఏయ్, ఏయ్.
కడుపు దాటి నొప్పే లేదు, అయిపోయింది, అయిపోయి.
ఏమండి ఇదేమిటి?
ఏమండి
ఇది ఆల్బిత్ర కంపెనీలో కూడా బిత్తరంగులో లాగుంది. ఇది అసలు నా వేలికి అసలు అందంగా లేదేమిటి?
అది నరసరావుపేట లక్ష్మి తయారు చేశాడు.
బాగాలేదండి ఇది, ఒక్కటి బాగోలేదు మరి.
అందుకే అసలు ఒకటేంది, రెండేంది, మూడేంది? నువ్వు కావాలంటే హ్యాట్ నీది, ఈ కోటు నీది, ఈ పంచె నీది.
వద్దమ్మా, అదే
అసలు ఇన్ని మాటలు ఎందుకండి? ఈ ఆల్ ద్రేహమే నీది.
ఆ ద్రేహాలంది నాకొద్దు.
రంగనాకి నా పప్పు చెక్క, నా పడపడాల పచ్చడి.
అబ్బా. అయ్య.